విజయనగరంలోని రింగురోడ్డు నుంచి జమ్మునారాయణపురం వెళ్లే మార్గంలోని చెరువు స్థలాన్ని నిబంధనలకు విరుద్ధంగా వైకాపా కార్యాలయానికి కేటాయించారని తెదేపా నేతలు నిరసన చేపట్టారు. ఈ వైఖరిని వైకాపా నేతలు మానుకోకపోతే ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని తెదేపా నేత నరసింగరావు తెలిపారు.
మహారాణిపేట చెరువు టౌన్ నంబర్ టిఎస్ నంబర్ ఐదు వందల అరవై తొమ్మిది చెరువు చెరువుని కప్పి ఈ వైసీపీ పాలకులు దీన్ని వైసీపీ కార్యాలయంగా కట్టాలని ఒక ఆలోచన చాలా దురదృష్టకరమైన విషయం. స్థానిక శాసనసభ్యుడు కోలగట్ల వీరభద్రస్వామి కానీ, అలాగే వైకాపా జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు కానీ ప్రోద్బలంతో వారి అనుచరులు ఈ విధమైన తప్పుడు మార్గంలో వెళ్ళడం అనేది అత్యంత దారుణమైన విషయం.